లో భూకంప జోన్లు, రిజర్వాయర్ కింద మూడు పొరల లీన్మెట్ ఇక సమగ్రంగా స్టడీ చేయాల్సిందేనని అప్పట్లో చెప్పిన ఎన్జిఆర్ఐ పట్టించుకోకుండా నిర్మాణం మొదలుపెట్టిన గత బీఆర్ఎస్ సర్కారు తొంభై ఐదు శాతం నిర్మించిన తర్వాత టెక్నికల్ ఆ కమిటీ ఏర్పాట్లు ఏంది కాగ్ డ్రాఫ్ట్ రిపోర్ట్లో విస్తుపోయే నిజాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏంది కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ భూక రిజర్వాయర్ అయిన కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ రిజర్వాయర్ అయిన కొమరవెల్లి మల్లన్న సాగర్ భూకంప ప్రభావిత ప్రాంతంలో ఉందని, భవిష్యత్తులో దాంట్లో భారీ ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని comptroller and auditor general CAG draft రిపోర్ట్లో హెచ్చరించింది. యాభై టీఎంసీలు భారీ సామర్థ్యంతో మల్లన్న సాగర్ నిర్మించిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం దాని ముందు భూకంప ప్రభావాన్ని గుర్తించేందుకు కనీసం స్టడీ చేయలేదని తేల్చి చెప్పింది. ఆరు వేల నూట ఇరవై ఆరు కోట్లకు పైగా వ్యయంతో నిర్మించిన ఈ రిజర్వాయర్లో పూర్తి స్థాయి నీటి మట్టం నిల్వ చేసి వినియోగించడానికి ముందు దాని భద్రత లోతైన అధ్యయనం చేయాల్సిందేనని కాగ్ రిపోర్ట్ చెప్పిందట. ఇక మల్లన్న సాగర్కి సంబంధించి అలా భూకంపం వచ్చే పరిస్థితి ఉన్నదట, ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉన్నది అని చెప్పారు. గంతే. ఇక ఈయన మోడీ అయితే ఏ ఏ అసలు డ్రెస్సులు నాకు తెలిసి మొత్తం షాపింగ్ మాల్స్ అన్నీ మోడీ కోసం ఉంటాయి అనిపిస్తాయి నాకు. ఇవాళ వేసిన డ్రెస్ రేపు కనిపించదు. నా అప్పుడప్పుడు మా పోరగాళ్ళు గల్లీలో పోరగాళ్ళు అంటుండే ఇక్కడ, సార్ నేను మోడీ అయితే సార్ నేను రోజు ఒక బట్టలు వేస్తాను, అంత డిఫరెంట్ డిఫరెంట్ ఆయన వేషధారణ, అంత హంగులో ఆర్భాటాలు అంటే చిన్నపిల్లలకు కూడా మెదట్లెక్కింది కేసీఆర్ ఎవరు మన సారీ మోడీకి సంబంధించిన బట్టలకు సంబంధించి బట్టల మీద పడ్డది అందరు. ఇక చూడు రైట్. ఇక ఇక ఇది చిన్న దత్తత పుత్రిక పత్రిక, ఇది తెలుసు కదా, అబద్ధాలకు కేసీఆర్ మీద విషం కక్కే పత్రిక ఇది. ఇక కేసీఆర్ అంటేనే మరి వీళ్ళకి ఏం పాపం చేసిండో ఏమో కానీ వీళ్ళకి కేసీఆర్ అంటేనే వాడది. ఇక చూడు ఏం రాస్తారు వీళ్ళు. ఇది ఓకే. ప్రాణహిత పాలమూరుకు ప్రయారిటీ బడ్జెట్కు సంబంధించట, ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోం. దావోస్ టూరు, సీనియర్లకు నో రెస్పెక్ట్, కేటీఆర్ పట్టించుకోవడం లేదని లీడర్ల అయ్యో ఇవన్నీ దొంగ ముచ్చట్లండి. ఓ కొడుకా ఈడు పొద్దుగాలు ఎత్తే మరి అన్నమే తింటాడో ఇంకేమన్నా తింటాడో కానీ ఎందుకు ఇంత బీఆర్ఎస్ పార్టీ అంటే పగో కోపం అర్థం కాదు. కానీ ఇక చూడుర్రి, సీనియర్లకు నో రెస్పెక్ట్, కేటీఆర్ పట్టించుకోవడం లేదని లీడర్ల అసహనం, అసెంబ్లీ ఫలితాలపై రివ్యూ చేయమని చెయ్యని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్. ఏంది సెగ్మెంట్ల వారీగా మీటింగులు పెట్టకపోవడానికి తప్పుపడుతున్న నేతలు, కేవలం లోక్సభ సన్నాహక సమావేశాలకే పరిమితం, పిలవలే పిలువందే ఎందుకు వెళ్లాలంటున్న సీనియర్లు, కేటీఆర్కు కేసీఆర్కు చెప్పుకునేందుకు ప్రాధాన్యత, తెలంగాణ భవన్కే కేటీఆర్ పరిమితం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. లోక్సభలో సపోర్ట్ ఉంటుందా? ఇవన్నీ దొంగ ముచ్చట్లు, ఇదంతా ఫేక్ వార్త. రమ్మను నాతో నీ వార్త రాసిన ఆయనను నేను తీసుకొని అదేంది తెలంగాణ భవన్కు పోతా, మరి పార్లమెంట్ ఎన్నికలలో జరిగిన దాంట్లలో మరి పార్లమెంటుకు సంబంధించి లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు ఆ లోక్సభ పరిధిలో ఆడ ఎమ్మెల్యే ఉంటాడు, ఎమ్మెల్సీ ఉంటాడు, అక్కడ సంబంధించిన వాళ్ళు అందరూ ఉంటారు.
వాళ్ళందరి వాళ్ళందరినీ తీసుకొని వచ్చే అక్కడ మీటింగ్ ఉంటారు రా సన్నాసి. తెలియకపోతే తెలుసుకో. అన్ని అబద్ధపు మాటలు, ఫేక్ వార్తలు సృష్టించి బట్టగాల్సి మీదేసే ప్రయత్నం అయితే చేయకు. నేను బరాబరి చెప్తున్నా. కేసీఆర్ ప్రభుత్వం మీద ఇగో ఇగో కుట్రలు ఇగో ఇట్లా ఉంటాయి. ఇక వీళ్ళు రాసిందే మేము నిజం అనుకొని ఏంది అంటే తప్పిలా మేము అనుకొని ఇక మా మా వాళ్ళందరం చదువుకుంటాం. కానీ ఇవన్నీ ఫేక్ వార్తలని ఇగో ఇప్పుడు పూర్తి స్థాయిలో మొదలు పెట్టిన. ఎందుకంటే మనకు కూడా పత్రిక ఉన్నది కాబట్టి ప్రజావెలుగు పత్రిక వీళ్ళు రాసేటి అన్ని ఇవన్నీ దొంగ ముచ్చట్లండి. కే కేటీఆర్ అనే వ్యక్తి లోక్సభ ఎన్నికలకు సంబంధించి పార్లమెంటరీ వారిగా లోక్సభ సన్నాహక సమావేశాలు పరిమితం చేస్తే ఆ లోక్సభకు ఖచ్చితంగా అక్కడ గతంలో పోటీ చేసిన ఎంపీ ఇప్పుడు ప్రస్తుత ఎంపీ అయినా రావాల్సిందేనా? అక్కడ లోక్సభ పరిధిలోని ఎమ్మెల్యే రావాల్సిందేనా? ఆ లో లోక్సభ పరిధిలో ఎమ్మెల్సీ ఉంటే ఆయన రావాల్సిందేనా? చిన్న చిన్న కార్యకర్తలు కూడా వచ్చిర్రా బే సన్నాసి. నువ్వు ఎందుకు రాస్తావు ఇట్లా? కేసీఆర్ అంటే నీకేమైనా పగున్నదా? కేసీఆర్ అంటే ఏందో చెప్పు ఒకసారి ఆలోచించుర్రు తెలంగాణ ప్రజలరా. ఇదంతా బూటకం. ఇగో ఈ ఫేక్ వార్తలు నమ్మకూర్రి. కేటీఆర్ అనే వ్యక్తి అందరినీ పట్టించుకుంటున్నాడు. ఒక సామాన్య కార్యకర్తకైతే సైనికుడి ఇంటికెళ్ళి మరీ ధైర్యం చెప్పొచ్చిన పండుగ పూట పోయొచ్చిండు, ఆ ఇంటికి భరోసా ఇచ్చొచ్చిండు. అది కేటీఆర్ యొక్క నీతి, నిజాయితీ, నిబద్ధత, అందరి పట్ల ఉన్న రెస్పెక్ట్. ఇగో ఇట్లా కేటీఆర్ మీద పుండకూర ముచ్చట్లు. ఈ కేటీఆర్ని ఏంది అంటే నెక్స్ట్ ఎదుగుతున్నాడనే ఆలోచన పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంటంటే కాబోయే, ఎందుకంటే యూ యూత్కు ఎక్కువ ఆ యూత్ చాలామంది కూడా కేటీఆర్కు ఒక ఏంది అంటే ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళందరినీ ఒక పూర్తిగా కూడా తప్పుదోవ పట్టించే అంశాలు ఇవన్నీ. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా కదా, ఈ దొంగ వార్తలు, ఈ లంగ వార్తలు, ఈ బట్టబాజు వార్తలు నమ్మకూరి. తెలంగాణ భాష, తెలంగాణ మాటలు, తెలంగాణ యాసే మాట్లాడతా నేను కూడా. మరి మరి మీకు బూతులు అనిపిస్తే నాకు సంబంధం లేదు, నేను పెరిగిన వాతావరణంలో నేను గవే నేర్చుకున్నా. ఎందుకంటే తెలంగాణలో గివే మాట్లాడతారు. మరి ఇక్కడ ఏంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి హైదరాబాద్లో ఉన్న కల్చర్ నాకు సంబంధం లేదు. నా తెలంగాణ భాష నేను స్టార్ట్ చేసినా, నేను చెప్తున్నా ఈ బట్టబాజు ముచ్చట్లన్నీ నమ్మకూర్రి. కేటీఆర్ మీద మళ్ళొక్కసారి బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా అసలు కే కేటీఆర్ అనే వ్యక్తి అందరినీ అన్నా బాగున్నావా, అక్క బాగున్నావా అని ఎంత మర్యాదగా మాట్లాడిండో. లేకపోతే అదే ప్రగతి తెలంగాణ భవన్ ఉందా, తెలంగాణ భవన్లో సీసీ కెమెరాలు ఉంటే అవి తీసుకొచ్చుకో, ఇంత కావాలంటే నీకు అక్కడనే చూపెట్టానా చూపెడతా, లేకపోతే నువ్వు నాకన్నా వాట్సాప్ చేయండి. తెలంగాణ ప్రజలారా, ఇగో ఈ దొంగలు దొంగ ముచ్చట్లు ఇవన్నీ నమ్మకూరు, ఇవన్నీ లంగ ముచ్చట్లు, బట్టే బాజు ముచ్చట్లు. తెలంగాణలో జరుగుతున్న ఒక కుట్ర. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయానికి సంబంధించి